నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. అటుకులతోటి ఇంట్లోనే సులువుగా మనం ఈ మురుగులను అయితే చేయొచ్చండి. పిల్లలకు కూడా సెలవులు ఇంకా ఉన్నాయి కాబట్టి ఇన్స్టెంట్స్ చక్లీని ఈ విధంగా చేసి పెట్టచ్చు. చాలా చాలా సులువు అండి. చాలా అంటే చాలా గుల్లగా ఉంటాయి. చేయడం కూడా చాలా ఈజీ. మీరే చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా ఉన్నాయో. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. కొంచెం నువ్వుపప్పునైతే ఎక్కువ వేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. తింటుంటే భలే కమ్మగా కూడా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మరి ఈ మురుగులు చేసే ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేసిన నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీని చేసుకోవడానికి ఒక హాఫ్ కప్పు వేపిన పప్పు తీసుకున్నానండి. అలాగే గట్టి అటుకులు ఒక కప్పు అయితే తీసుకున్నాను. రెండింటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కొంచెం బరక బరకలా ఉంటుంది కాబట్టి ఈ విధంగా దీన్ని అయితే జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఏదన్నా బరక బరకగా మురుములా ఉంటే దాన్ని పారేసుకోవాలండి. ఆ మురుము ఉండడం వల్ల ఏంటంటే మనం చేసే murukulu అనేవి సరిగ్గా రావు. అలాగే ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు పుట్నాల పప్పుకి ఏ కప్పుతోనైతే అటుకులు తీసుకున్నానో అదే కప్పుతోటి రెండు కప్పులు వరిపిండిని తీసుకోవాలండి. ఈ విధంగా జల్లించుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత అలాగే ఇందులోని ఒక రెండు స్పూన్ల వాము కూడా వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల పొడి కారం వేసుకుంటున్నానండి. మీకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద స్పూన్ తోటి ఒక రెండు స్పూన్ల నువ్వుపప్పు అయితే వేసుకుంటున్నానండి. వేసేసుకున్న తర్వాత దీన్ని అంతటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, నేను ఒక రెండు స్పూన్లు ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఫస్ట్ దీని అంతటినీ ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని నువ్వుపప్పు ఏ స్పూన్తోనైతే వేసుకున్నానో అదే స్పూన్ తోటి రెండు స్పూన్ల గోరువెచ్చని నూనె వేసుకుంటున్నానండి. ఈ నూనెని అంతటినీ బాగా పిండికి కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు అటుకులు తీసుకున్న పెద్ద కప్పు ఉంది కదండి, ఆ కప్పుతో కరెక్ట్గా రెండు కప్పులు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. రెండు కప్పుల వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో చక్కగా పిండి అనేది ఎంత జిగురుగా వచ్చిందో ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం పెద్ద పెద్ద ఉండల్లా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా ఈ విధంగా చేత్తో మ్యాష్ చేసుకుంటే లోపల మనకి ఏమన్నా పిండి కలవకపోయినా చక్కగా కలిసిపోతుంది. ఇలా ఉండల్లా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. మురుకుల ప్లేట్ని పెట్టేసుకున్నానండి జంతికలు గొట్టంకి. కొంచెం అంత పిండిని కూడా దీంట్లో ఫిల్ చేసేసుకుంటున్నాను. లోపల కొంచెం అంత ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్ మీద మురుగుల్లాగా తిప్పేసుకొని ఆయిల్లోని డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. కడాయికి ఎన్ని పడతాయో అన్ని ముందే ప్లేట్ మీద వేసేసుకొని ఉంచేసుకోవచ్చు.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశానండి. ఆయిల్ అనేది హీట్గా ఉండాలి, చూసారు కదా. ఇప్పుడు మనం కడాయికి ఎన్ని పడతాయి అన్ని మురుగులు వేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలండి. నురగ కొంచెం తగ్గిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ golden brown, light golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో మురుగులు అయితే రెడీ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటాయి. మనం నువ్వుపప్పు ఎక్కువ వేయడం వల్ల చాలా కమ్మదనం ఉంటుందండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఇవైతే మంచి కలర్ అయితే వచ్చేసినాయి కదండి. ఇందులో మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ హెల్దీ ఇంగ్రీడియంటేనండి. చాలా చాలా బాగుంటాయండి అటుకులతోటి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ మురుకులు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసింది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది కదండి. టేస్ట్ కూడా అవసరంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. గట్టిగా ఉండవండి, మన నోట్లో పెడుతుంటే కరిగిపోతాయి, అంత క్రంచీగా ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ అయితే చేయండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. ఇలాగే మిగిలిన పిండిని అంతటినీ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా సులువుగా ఇన్స్టెంట్ స్నాక్స్ రెసిపీ మురుకులు అయితే రెడీ అయిపోయినట్లేనండి. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. గుల్ల గుల్లగా కరకరలాడుతూ క్రంచీ క్రంచీగా ఉండే అటుకులతో మురుగులు అయితే రెడీ అయిపోయాయండి. చూసారా ఎంత క్రంచీగా కనిపిస్తున్నాయో, చాలా క్రంచీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత గట్టిగా ఉండవండి, మన నోట్లో పెడితే కరిగిపోయేంత గుల్లగా ఉంటాయి. మరి నేను చేసిన ఈ మురుగుల రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. నేను మీ స్వప్న.